ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి ఏరియా ఆధ్వర్యంలో మూడు మండలాల్లో ముప్పై రెండు గ్రామాల్లో గ్రామీణ ప్రాంత లైబ్రరీలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా వీటి ఉద్దేశం అక్షర అక్షరాస్యత శాతం తక్కువగా ఉన్న ప్రాంతంలో అక్షరాస్యతను పెంపొందించడానికి మరియు గ్రామీణ ప్రాంతంలో యువతకు కాంపిటేటివ్ పుస్తకాలని అందుబాటులో ఉంచి రైతులు, మహిళలు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు ఆన్లైన్ ద్వారా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా గ్రామీణ మహిళలను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం కోసం గ్రామ స్థాయిలో గ్రంథాలయ కార్యకర్తల ద్వారా ఎంతో కృషి చేయడం జరుగుతుంది. ఈ సహాయ సహకారాలు స్పెయిన్ దాతల ద్వారా are RTD సంస్థ ముందుకు నడిపిస్తుంది. ఇందులో భాగంగా కామవరం గ్రామంలో వర్క్షాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది అని అక్కడ మహిళలు మాట్లాడుతూ, మేము చిన్నప్పుడు చదువుకోలేకపోయాము, ఇప్పుడు లైబ్రరీ ద్వారా చదవడం రాయడం నేర్చుకున్నందుకు మమ్మల్ని చదువుకున్న మహిళలుగా గుర్తిస్తున్నారు, అందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్పెయిన్ దాతలు నిర్మల, ఎస్టీఎల్ అనంతపురం మరియు ఆర్టీడీ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోస్గి ఏరియా టీం లీడర్ కృష్ణయ్యతో మా ఆంధ్రన్యూస్ రాయలసీమ ప్రతినిధి బి అబ్రహం మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ని.
ప్రస్తుతానికి కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కౌతల మండల పరిధిలో ఉన్నటువంటి కామవరం గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. ఈరోజు మరి ఆర్డిటి యొక్క సంస్థ మరి మహిళల కోసమే గ్రంథాలయంలో పాఠాలు చెప్పడము, వాళ్ళకి విద్యా బోధన అందించే విధంగా మరి ఆ గ్రంథాలయాల్లో ఒక ఉపాధ్యాయున్ని ఉంచడం, ఉపాధ్యాయుడి ద్వారా మరి మహిళలకు మరి చదువు నేర్పడము, ఆ విధంగా అక్షరాస్యతాన్ని పెంచడానికి కోసము మరి వాళ్ళు కుటుంబ వాళ్ళు పుట్టింటిలో చదువులేని వ్యక్తులకి, ఏ చదువు తెలియనటువంటి వ్యక్తులకు, అట్లాంటి మహిళలకు మరి చదువు నేర్పడము, ఆ విధంగా మరి పేన్ దేశస్తులు మరి వీటికి ప్రాన్సర్గా మరి ప్రోత్సహించడము, మరి ఇలాంటి మహిళలను మరి చదువుకుంటే ఎక్కడైనా ప్రయాణించేటప్పుడు వాళ్ళ గ్రామం యొక్క బస్సు పేరుగాను లేకపోతే వాళ్ళ గ్రామం వైపు వెళ్ళేటువంటి వాహనాన్ని గుర్తుపట్టడానికి కోసము మరి ఈ ఆర్డిటి యొక్క సంస్థ మరి ఆ మహిళలకు చదువు నేర్పించడం జరుగుతుందని మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఆర్డిటి యొక్క సంస్థ కోసిగి కోసిగి ఏరియా టీం లీడర్ మరి కృష్ణ అయినటువంటి మన దగ్గర ఉన్నారు. మరి పూర్తిగా ఈ చదువుల కోసం మరి ఈ మహిళలకు మరి చదువు చదివించడానికి ఏ ఉద్దేశంతో మరి వారికి పాఠశాలను ఉంచడం జరిగింది, ఆ పాఠశాలలకి ఒక టీచర్ని కూడా ఉంచడం జరిగిందో అనే అంశాన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. కృష్ణ సార్ గారు, ఈరోజు మీరు మళ్ళీ మీ సంస్థ తరపున అదేవిధంగా స్పెయిన్ దేశస్తులు తరపున మరి యొక్క మహిళలకు విద్య బోధను బోధించడానికి మరి రాత్రి సమయంలో మరి పాఠశాలలు ఉంచినట్లు తెలుస్తుంది. మరి ఏ ఉద్దేశంతో వారికి చదువు చెప్పిస్తున్నారు?
ముఖ్యంగా ఈ ప్రాంతం కోసిగి ప్రాంతం అంతా కూడా అక్షరాస్యతలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతమైనందువలన ఇక్కడ అక్షరాస్యతని పెంపొందించి తర్వాత పిల్లలలో, తర్వాత మహిళలలో, అదేవిధంగా యువకుల్లో కూడా కొత్త నూతన ఉత్తేజాన్ని పెంపొందించి అభివృద్ధి బాటలకి ప్రయాణింపజేసేదానికోసము ఆర్డిటి సంస్థ అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ లైబ్రరీస్ ఏర్పాటు చేసి ఈ మూడు మండలాల్లోన ముప్పై రెండు గ్రామాల్లో లైబ్రరీ కార్యకర్తను ఒకరిని నియమించి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలకు, మరి అదేవిధంగా యువకులకు, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకంగా గ్రంథాలయ క్లాసులు ఏర్పాటు చేసి వాళ్ళకు చదవడము, వ్రాయడము, చిన్న చిన్న పదాలను గుర్తించడము, ఎక్కడైనా ప్రయాణం చేస్తే ఏమీ ఇబ్బందులు ఎదుర్కోకుండా బస్సు బోర్డు కనుక్కోవడము, తర్వాత లెక్కాచారాల విషయాల్లో కూడా కొంత అవగాహన పెంపొందించేదానికి అనేక కార్యక్రమాలని, యాక్టివిటీస్ని రూపొందించినటువంటి దాతలు స్పెయిన్ స్పెయిన్ దేశస్తులు సిల్వియా పిలారీ మేడం గారు. వాళ్ళిద్దరూ కూడా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుపోయేదానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు ఆర్డిటి సంస్థ ద్వారా. మన డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది గ్రామాలలో ఈ మాంటిసోరీ క్లాసులు అనేటువంటి ఎనిమిది గ్రామాల్లో నడపడం జరుగుతుంది. దాదాపు నూట ఇరవై మంది మహిళలు ఇప్పుడు మనకు అక్షరాలు నేర్చుకొని మేము కూడా చదువుకున్నాము అన్నటువంటి మనోధైర్యాన్ని సమాజానికి అందించేదానికి మహిళలందరూ కూడా సిద్ధమై ఉన్నారు. ఈరోజు కామవరంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మేము కూడా చదువుకున్నామన్నటువంటి ధైర్యంతో ముందుకు రావడం జరిగింది.
మన ప్రస్తుతానికి మరి ట్రాన్స్లేషన్ అయినటువంటి నిర్మల గారు ఉన్నారు. మరి ఆమెతో మరి స్పెయిన్ దేశస్తులు ఏ విధంగా స్పందిస్తారు, వాళ్ళ యొక్క మాటలు ఏ విధంగా ఉంటాయి, మరి ఈ ప్రాంత ప్రజలకి ఎలాంటి సహాయ సహకారాలు అందజేస్తారు ఆడిట్ సంస్థ ద్వారా అనే అంశాన్ని మరి నిర్మల గారు ట్రాన్స్లేట్గా ఉంటుంది వారితో. మరి ఆమెని పూర్తి వివరణ అడిగి తెలుసుకుందాం. చెప్పండి నిర్మల గారు, ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమంలో చేయడం జరుగుతుంది, మరి స్పెయిన్ దేశస్తులు ఏ విధంగా మరి ఈ ప్రాంత ప్రజలకి స్పందిస్తున్నట్లు వివరించండి.
ఆర్డిటి సంస్థ అంటేనే ఎక్కువ స్పెయిన్ దేశం నుంచే మనకు సహాయం అందుతుంది. కాబట్టి ఒక్కొక్కరు స్పెయిన్లో వాళ్ళు ఒక్కొక్కరు కొత్త ఆలోచనలతో వస్తూ ఉంటారు. అట్లా పిల్లారు సిల్వియా వాళ్ళు ఒక లైబ్రరీ పెట్టాలి, ఇక్కడ మహిళలకి పిల్లలకి అందరికీ ఎక్కడైతే అక్షరాస్యత లేదో అక్కడ వాళ్ళకి చదువుని అందించాలి అని ఒక ఉద్దేశంతో మొదట వచ్చినారు. ఆ వచ్చినప్పుడు వాళ్ళకు మనకి ఏం తెలియదు, ఇక్కడ గ్రామాల్లో లైబ్రరీ అంటే తెలీదు, అసలు అక్కడ ఏం చదువుతారు, ముఖ్యంగా మహిళలకి ఎట్లా ఉపయోగపడుతుంది అనేది తెలీదు. కాబట్టి ఎప్పుడైతే మా టీం వాళ్ళు లైబ్రేరియన్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ముందుగా లైబ్రరీ అంటే ఏమి, అక్కడ ఎలాంటి మనము ఎలాంటి విషయాలు నేర్పించాలి అని చాలా ట్రైనింగ్స్ అవసరం అవుతాయి. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఫస్ట్ లైబ్రరీ అంటే ఎట్లా పెట్టాలి, అక్కడ బుక్స్ ఎలా అమర్చాలి, దీనికి ట్రైనింగ్ ఇచ్చారు. మళ్ళీ ఒక ఒక సిక్స్ మంత్స్ తర్వాత లైబ్రరీస్ ఎట్లా రన్ చేయాలి ట్రైనింగ్ ఇస్తారు. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత మహిళలు రావడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, మహిళల్ని అక్కడ వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి విషయాలు వాళ్ళకి ధైర్యం తెచ్చడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎట్లా చేయాలి అని దానికి ట్రైనింగ్స్ ఇస్తారు. అంటే ప్రతిదీ ఏదైనా ఒక లైబ్రరీ రన్ చేయాలి అంటే మొత్తం ట్రైనింగ్స్ కానీ టీంకి ఎట్లా మెయింటైన్ చేయాలి అవంతా కూడా వాళ్ళు వాలంటీర్గా స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు, చేస్తారు. ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చెందాలి, ఇంకా ఎక్కువ గ్రామాల్లో రావాలని వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
మొదటి నుండి ఇప్పటి వరకు చదువు విషయంలోనే నిమగ్నమై మరి సాయం చేస్తున్నట్లు అర్థమవుతుంది. మరి ఇప్పటి వరకు ఈ మహిళలు ఎంతవరకు ఈ చదువులో ముందుకు వచ్చారు?
మేము చూస్తూ వీళ్ళు ట్రైనింగ్స్ ఇవ్వడంతో పాటు గ్రామాల్లో కూడా విజిట్ చేస్తూ ఎట్లా లైబ్రేరియన్స్ వాళ్ళకి చదువు చెప్తున్నారని గమనించి దాంట్లో ఏవైనా లోటుపాట్లు ఉన్నా కూడా వాళ్ళకి అక్కడక్కడే కరెక్షన్ చేసి చేస్తున్నారు. అప్పుడు గమనించినప్పుడు ఈ ఎనిమిది గ్రామాల్లో ఎక్కడైతే మాంటిసోరీ ఉందో చూసినప్పుడు ఐదేళ్లలో చూస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యం వేసింది. నేను కూడా సేమ్ టైం వాళ్ళతో పాటు చూస్తున్నప్పుడు చాలా బాగా రావడం కష్టము, వలసలు ఉంటాయి కానీ రాదు. వచ్చినప్పుడు కూడా చాలా తెలివి ఉంది మహిళలకి, అది అర్థమవుతుంది. దాంట్లో చాలా వచ్చిన క్లాసుల్లో చాలా బాగా నేర్చుకున్నారు. ఒక అక్షరాన్ని గుర్తుపట్టడం సొంతంగా, పదాల్ని వాళ్ళే సొంతంగా అమర్చడము, దాన్ని మరీ రాయడము, ఇవన్నీ ఒక పెద్ద మార్పులాగే ఉంది. కేవలం వాళ్ళకి అవకాశాలు లేక నేర్చుకోలేదు, కానీ ఇలాంటి అవకాశాలు కల్పించడం వలన చాలా బాగా నేర్చుకుంటున్నారు, అభివృద్ధి చాలా బాగా కనిపిస్తుంది.
మరి మహిళలు చదువు నేర్చుకున్నటువంటి రోజమ్మ గారు ఉన్నారు. మరి ఆర్డిటి సంస్థ ఏ విధంగా వాళ్ళకి చదువు నేర్పిస్తుందో అనే అంశాన్ని మరి స్వయంగా ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళ రోజమ్మ గారు ఉన్నారు. ఆ రోజమ్మ గారిని అడిగి తెలుస్తున్నాం. రోజా గారు, ఈరోజు మీ గ్రామంలో మరి గ్రంథాలయ పాఠశాల జరుగుతుంది. మరి మీ టీచరు ఏ విధంగా చదువు చెప్తున్నారు, మీరు ఏ విధంగా ఎంతవరకు నేర్చుకున్నారనే అంశాన్ని మీరు వివరించండి.
మాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉన్నది. కానీ ఇక్కడ చిన్నప్పుడు నేర్చుకోలేకునేవి ఇప్పుడు నేర్చుకుంటున్నాము. చిన్నప్పుడు నేర్చుకోలేకున్నాం కానీ ఇప్పుడు నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది. మా సార్ కొంచెం ఓపికతోనూ సహనంతోనూ దయ కనికరంతోనూ నేర్పిస్తున్నాడు. మేము ఎంత చేసినా ఎంత అల్లరి చేసినా కూడా కొన్ని కారణం వల్ల మమ్మల్ని నిదానంగా ఓపికతోనే నేర్పిస్తుంటాడు.
అందరికీ అందరికీ ధన్యవాదాలు.
మేడం
ధన్యవాదాలు. ఈరోజు మనకి చాలా సంతోషంగా ఉంది.
స్పెయిన్ దేశస్తులు ఈ ప్రాంత ప్రజలకు చదువు చెప్పిస్తూ మరి వారికి ఉన్నత స్థాయిలో ఉండడానికి, వాళ్ళు ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళ సొంత గ్రామానికి చేరుకోవడానికి, ప్రయాణించేటప్పుడు బస్సులు కానీ లేకపోతే వివిధ వాహనాల్లో ప్రయాణించేటప్పుడు ఆ యొక్క ఆ బోర్డులు గుర్తుపట్టడానికన్నా కూడా చదువు నేర్పించాలి. మహిళ స్వ స్వతంత్రంగా ఏ గ్రామానికైనా వెళ్ళి కానీ, ఏ ప్రాంతానికైనా వెళ్ళి కానీ, ఏ పట్టణానికైనా వెళ్ళి కానీ స్వతంత్రంగా వెళ్ళి రావడాని రావడాని కోసం మరి ఆర్డిటి సంస్థ ఇన్ పెద్ద ఎత్తున మరి మహిళల కోసమే గతంలో నీటి చూస్తున్నాము, ఇప్పటి వరకు చూస్తున్నాం. ముఖ్యంగా చదువు విషయంలోనే మరి చాలా ప్రోత్సహిస్తుందని మనం తెలుసుకోవచ్చు. మరి ఇంతకుముందు మనకి కృష్ణయ్య గారు మరి ఈ ప్రాంతంలో మరి చాలా చదువుల్లో వెనుకబడిన వాళ్ళు ఉన్నారు కాబట్టే ఈ చదువును వాళ్ళకి చేరవేయ వేయడాని కోసమే మరి ఇంతటి సాహసాన్ని మరి వాళ్ళు తీసుకోవడం జరుగుతుందని కృష్ణయ్య గారు కూడా తెలిపారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు.
కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో ఉన్న గోపాలపట్నం గ్రామంలో ఈరోజు పర్యావరణ నెట్వర్క్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నివారణ అవగాహన గురించి బూర్తి కృష్ణవేణి మాట్లాడారు. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు యాడ్ల నాగేశ్వరరావు, జనసేన నాయకులు గంగాధర్, తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీకృష్ణ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో సురేష్ కుమార్, వై సురేష్ కుమార్, మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల గోపాలపట్నం పిల్లలు, teachers M M Srivalli, K Lalitha Kumari, M Pallavi, Y Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
దీనికి చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే, చాలా మంది కూడా బీచ్ క్లీనింగ్ అని చెప్పేసి కొన్ని కొన్ని సంస్థలు పెట్టుకుని వారంలో ఏదో రోజు పెట్టుకుని ఆ బీచ్ అంతా కూడా క్లీన్ చేయడానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఏంటంటే ఈ ప్లాస్టిక్ అనేది చాలా మనకి అణుబాంబు లాంటిది. బాంబు ఎంత ప్రమాదకరమో మనిషిని జీ నశింప చేయడానికి ప్లాస్టిక్ అనేది కూడా అంతే భయంకరమైన అవసరం అన్నమాట. ఇది మనము వీటిని ఎలా మార్చాలంటే మనకి త్వరలో ఒక గుడ్డ సంచుల తయారీ రాబోతుంది. ఒక కంపెనీలు మన దగ్గరికి వస్తున్నాయి. ఆ గుడ్డ సంచులు ఒక ఏటీఎంలో చూడండి, మీరు మామూలుగా డీమార్ట్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? డీమార్ట్లో సరుకులు తెచ్చుకునే వాళ్ళు అందరూ వెళ్తారు. అంటే మీరు కాకపోయినా మీ పిల్లలు మీ ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు కదా. వెళ్తున్నప్పుడు అక్కడ సంచి మామూలుగా మనం సంచి పట్టుకెళ్తే సంచిలో తెచ్చుకుంటాం. లేదంటే మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే గుడ్డ సంచులే ఇస్తారు. ఇరవై ఐదు రూపాయల సంచి ఉంటుంది, పద్దెనిమిది రూపాయల సంచి ఉంటుంది. ఆ సైజులను బట్టి సంచులు గుడ్డ సంచులే ఇస్తారు అక్కడ, ప్లాస్టిక్ సంచులు ఎవరు. ఇవి మేము ఈ కార్యక్రమం పెట్టాలంటే ప్లాస్టిక్ వాడుతూ మీకు ప్లాస్టిక్ వాడొద్దని చెప్పడం కరెక్టా? సిగరెట్ కాలుతూ డాక్టర్ గారు మీ సిగరెట్ కాల్చొద్దంటే మీరు వింటారా? వినరు. ఇది ఈ బ్యానరు క్లాత్ అంటే గుడ్డ, ఇది ప్లాస్టిక్ గుడ్డ. ఇక్కడ నేను ప్లాస్టిక్ పెట్టి మీరు ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాడకండి అంటే మీకు ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను ఒక సంచి పట్టుకుని వచ్చాను. ఇదిగో ఈ సంచి నేను ప్లాస్టిక్ కవర్లో ఇవన్నీ పెట్టుకుని వచ్చి మీరు ప్లాస్టిక్ వాడొద్దంటే ఎలా ఉంటుంది కదా. మనము ఎప్పుడైతే ఇది విన్నామో, విన్న తర్వాత మనం ఏం చేయాల్సి ఉంది? ఈ విషయం తెలుసుకున్నాం కాబట్టి ప్లాస్టిక్ వల్ల మనకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మన ఇంటి దగ్గర నుంచి ఒక సంచి పట్టుకెళ్ళిపోతాం. భవిష్యత్తులో ముందు ముందు ఒక రెండు మూడు నెలల తర్వాత మనకు వచ్చేది ఏంటంటే ప్రతి మెయిన్ సెంటర్లోనూ కూడా ఒక ఏటీఎం టైపులో ఒక మిషన్లు వస్తున్నాయి. ఆ మిషన్లో కొన్ని సంచులు పెడతారు, గుడ్డ సంచులు పెడితే మనం మార్కెట్కి మామూలుగా చేతులు ఊపుకుని వెళ్ళిపోతున్నాం, ఎందుకు కవర్లు వేసి ఇచ్చేస్తారు. అదే టైప్లో మనం వెళ్ళిపోతే అక్కడ కవర్లు ఉండవు, ఇవ్వరు. కాబట్టి ఆ ఏటీఎం దగ్గరికి వెళ్ళి పది రూపాయలు వేస్తే మనకు ఒక గుడ్డ సంచి వస్తుంది. ఆ సంచిని తీసుకుని మనం మార్కెట్ చేసుకుని వస్తాం. లేదు ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తే ఓకే, లేదు అక్కడి నుంచి మనం మర్చిపోయి వెళ్ళిపోయామంటే ఆ విధంగా చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అలా వాడడం వలన మనకి ఆరోగ్యాలే బాగుంటాయి కాకుండా మన భవిష్యత్తులో మన ముందు ముందు పిల్లల తరాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అలా బాగుండాలి అంటే మనము కొన్ని అరికట్టుకోవాలి. ఆవిడేదో వచ్చింది చెప్పింది వెళ్ళిపోయింది అని కాకుండా మీ భవిష్యత్తు కోసమే ఈ ఈ తుప్పలు దాటి డొంకలు దాటి వచ్చి మీకు చెప్పాలని వచ్చాం కాబట్టి నేను ఆ కాలేజీలోకి వెళ్ళి చెప్పొచ్చు, స్కూల్లోకి వెళ్ళి చెప్పొచ్చు, వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది, మీకు కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. అంటే ఇలా చేస్తే బాగుంటుంది అంటే ఏదో చెప్తారులే వస్తారులే అనే ఉద్దేశం కాకుండా మీరు దీన్ని కొంచెం ఆలోచించుకుని దీనివలన ఇంత ఉన్నది కాబట్టి గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టింది కాబట్టి ప్లాస్టిక్ని మనము నిషేధించాలి అనే విషయాన్ని మాత్రం మనం గుర్తించుకుని ప్రతి ఒక్కరు ఏం చేయాలి, ప్లాస్టిక్ని వాడికని మానేయాలి. అలాగే ఆ భోజనం ప్లేట్లు వస్తున్నాయి. గతంలో చూడండి, మనం భోజనాలకు వెళ్ళినప్పుడు చక్కగా అరిటాకులు వేసి హోటల్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఏ ఫంక్షన్లోనైనా చక్కని అరిటాకులో భోజనం చేస్తుంటే ఎంతో ఇదిగా ఉండేది. ఇప్పుడు లేదు బఫే ప్లేట్లు. భవిష్యత్తులో మనకి చెట్టు బెరడ వలన, అంటే ఆల్రెడీ వైజాగ్లో పెట్టారు కంపెనీ అది. భవిష్యత్తులో ఏంటంటే అది చెట్టు బెరళ్ళ నుంచి తీసినటువంటి ప్లేట్లు, ఇప్పుడు బఫే ప్లేట్లు ఎలాగైతే ఉన్నాయో అదే ప్లేట్లు తయారీ. అది అక్కడ మన కంపెనీ వాళ్ళు పన్నెండు రూపాయలకి ఇస్తున్నారట ఆ ప్లేట్. ఇక్కడికి వచ్చేసరికి పదిహేను రూపాయలు ఎంతో అవుద్ది. ఇప్పుడు ప్రపంచం అంతా మారిపోయి ఇవే వాడాలంటే అవే కదా వాడతాం మనం, ఎంత రేట్ అయినా కానీ. అందుకని ఏంటంటే మనం ముఖ్యంగా ఇవి వాడడం మానేయండి, పొయ్యిల్లో పెట్టుకోవడం మానేయండి. ఇంటి దగ్గర ఇవి ఉన్నా కానీ ఎక్కడన్నా ఉంటే కాల్చడం వల్ల కొంచెం విషవాయువు ఎక్కువగా మనకు ఉత్పత్తి అవుతుంది.
కళ్ళకి ఎక్కువ కళ్ళకి పడేస్తున్నాయండి.
వీటన్నిటి కళ్ళకు పట్టేసింది కాకుండా విషవాయువు మనకు పట్టేసి మనకు తెలియదు, మనకు తెలియకుండానే ఇప్పుడు దోమచక్రం వెలిగిస్తే వాసన వస్తుంది, మనకు తెలుస్తుంది. ఇది మనకు తెలియకుండానే విషవాయువును మనం మనం పీల్చుకుంటున్నట్టు ఉంటున్నాం అనమాట. అందుకని ఈ ప్లాస్టిక్లకి మనం దూరంగా ఉండడం అనేది మనకి చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ప్లాస్టిక్ని మనం నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం పెట్టాం. కాబట్టి మీరందరూ కూడా గుర్తించుకుని మీ ఇంటి దగ్గర మీరు పొరుగు వాళ్ళు మీరు విన్న విషయాన్ని ప్లాస్టిక్ మంచిది కాదని మీరు చెప్తే ఇంకో పది మందిని మీరు భవిష్యత్తులో నిలబెట్టిన వాళ్ళు వాళ్ళ అనారోగ్యాల నుంచి తప్పించిన వాళ్ళు అవుతారు. డాక్టరే అక్కర్లేదు చెప్పడానికి, మనకు కొంచెం వైద్యం తెలిస్తే మనం ఇది చెప్పొచ్చు. అంటే నాకు కొంచెం మెడికల్ అనుభవం ఉంది కాబట్టి ఎవరైనా దీనికి ఏం టాబ్లెట్ వేసుకోవాలంటే చెప్తాను. మీకు ఈ ప్లాస్టిక్ గురించి తెలుసు కాబట్టి ఈ రోజున మీరు దాని గురించి ఇంకొకళ్ళు పది మందికి చెప్పండి. చెప్పడం వల్ల చాలా మంది ఈ విషయాన్ని నేర్చుకోగలుగుతారు. అలాగే మన తెలుగుదేశం కార్యకర్త అలాగే ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ ఆఫీసర్ గారు కూడా మన మధ్య ఉన్నారు, మనతో మాట్లాడతారు. మీ అందరూ
ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరమైనదో మనందరికీ మీకు ఖచ్చితంగా వివరించారు.
కొంచెం గట్టిగా మాట్లాడతారు.
దానికి ఉదాహరణ ఏంటంటే మనం ఈ ప్లాస్టిక్ కవర్లో ఉదాహరణ మనం పొద్దున్న మాంసం కొనుక్కుంటాం షాప్ దగ్గర షాప్ దగ్గర కొనుక్కుని కవర్ అలా కట్టిన తర్వాత ఒక గంటలో ఒక రెండు గంటలు లేట్ అయిందంటే మాంసం ఎందుకు పనిచేయదు. ఇందువల్ల ప్లాస్టిక్ కవర్ వల్ల. అదే మాంసం మనం మన క్యారేజీ బాక్స్లు కానీ ఒక క్యారేజీ కానీ లేదా మన స్టీల్ బాక్స్ ఉంటుంది కదా, అట్లా తెచ్చుకుని మీరు తెచ్చి ఇంటికాడ పెట్టుకోండి, రెండు రోజులాగా ఉంటుంది. ఒక రోజైనా కాస్తుంది, కనీసం ఒక రోజు నిలబడుతుంది. అంటే దీనివల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో మనకి ఇప్పుడు క్లియర్గా మాంసం చూస్తుందో తెలిసిపోతుంది. అదేవిధంగా మన చేనులో ఆవులు మేస్తుంటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయి ఆవులు, చాలా బాగా పరిగెడుతుంటాయి. ఊళ్ళో ఆవులు ఉంటాయి, అంతంతలా ఉంటాయి,
బజార్లో తిరిగి
తినేసి ఇంతంతలా ఉంటాయి, కదలలేవు మెదలలేవు పరిగెట్టలేవు.
అవి ఆరోగ్యం ఆరోగ్యకరమైనది కాదు అది, ఆరోగ్యం వల్ల కాదు అవి,
ఎందుకు ఎందువల్ల గడ్డి తింటాయి, అవి కవర్లో అన్నీ తింటాయి. అవన్నీ పొట్టలో అలా ఉండిపోయి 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 పొట్టలో పెరిగిపోయేట్లకి అరక్క అలా ఉండిపోయి నీరసం చచ్చిపోతాయి.
ఆరోగ్యం గురించి
ఇవి ఎన్నాళ్ళైనా సరే ఫ్రీగా ఉంటాయి చేలోని, చేలో గడ్డి మీద ఆవులు. దీని కారణం ఉదాహరణకి ప్లాస్టిక్, దానికి దానికి ఆ జబ్బు రావడానికి కారణం ప్లాస్టిక్, దీనికి గడ్డి. రెండు తేడా వెళ్తుందా? అలాగే ప్రతి విధంగా మన ప్లాస్టిక్ చాలా ప్రమాదం, మనం తెలియకనే మనం వాడేస్తున్నాం. అలాగే మన కుర్రలు చాలా మంది చిన్న చిన్న వయసులో ఉన్న కుర్రలు కూడా రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఇంతకుముందు పెద్దవాళ్ళకి ఏ జబ్బులు ఉండేవి కాదు, అప్పుడు ప్లాస్టిక్ లేదు. అట్టాకులు ఇవన్నీ ఇవన్నీ వాడడం వల్ల ఇవన్నీ తెలుసుకుని మీరు ఇలా సింపుల్గా చిన్న చిన్న విషయాలు మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పక్కర్లేదు.
ఇలాంటివి వాడడం వల్ల మనం ఇప్పుడు యాభై సంవత్సరాలు
ఇక నువ్వు తెచ్చుకున్నావు చక్కగా ఆ స్టీల్ బాటిల్ ఉంది, దానివల్ల ఏ ప్రమాదం ఉండదు. మరి ఇలా ప్లాస్టిక్ బాటిల్ తెచ్చుకుంటే మరి దాంట్లో ఎంతో కొంత కలుపుతుంది కదా, విషం కలుపుతుంది దాంట్లోనే. అలా అందుకని మీరు ఎప్పటి నుంచైనా సరే తెలుసుకుని మీరు మాంసం కొట్టుకెళ్తే ఒక బాక్స్ పట్టుకెళ్ళండి, ఒక క్యాన్ లేకపోతే క్యారేజీ, స్టీల్ క్యారేజీ తెచ్చుకుంటే మాంసం పాడవదు. మీరు తెచ్చుకున్న కవర్లు కూడా మళ్ళీ ఏం చేస్తున్నారు, తినేసి డ్రైనేజీలో పడుతున్నారు. డ్రైనేజీ ఆ కవర్లు కవర్లు కానీ పోగేవి డ్రైనేజ్ అడ్డేస్తున్నాయి. మా ఇంట్లో కాలా తీయలేదు, ప్రెసిడెంట్ పని చేస్తలేదు, నాయకులు పని చేస్తలేదు.
అవి అవి కుళ్ళిపోవు, చిరిగిపోవు, అరిగిపోవు, ఇంకా అలా.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోస్గి మండల కేంద్రంలోని అన్ని పాఠశాలలకు విద్యార్థిని విద్యార్థులకు కిట్స్ లో భాగంగా బూట్లు, సాక్స్, టెక్స్ట్ బుక్స్ మరియు నోట్ బుక్స్, బెల్ట్ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులకు కోసిగి మండల విద్యాశాఖ అధికారి కె నాగేశప్ప చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సమయంలో ఈయనతో పాటు క్లస్టర్ రీసోర్స్ పర్సన్ హుసేని ఏహాను అనంతరాం మరియు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
కోసి మండలం ఉన్న పుస్తకాలు ఫస్ట్ స్పెల్కి notes, text books, boot, socks, bags అన్నీ ఇవ్వటం జరిగింది. విడతల విడతలుగా వస్తున్నవి. మా కోసి మండలానికి ప్రాథమిక ఉన్నత పాఠశాలలకు పదహైదు హై స్కూల్ ఉన్నవి. ముప్పై మిగతా హై స్కూల్ మిగతా ప్రాథమిక పాఠశాల అంద అందరికీ అన్ని స్కూల్కి boots, socks, text book, graphs, notes అన్నీ ఇవ్వటం జరిగింది. ఇంకా మిగిలింది బట్టలు మాత్రం రాలేదు, ఇంతవరకు రాలేదు, బట్టలు సరఫరా కాలేదు. బట్టలు పిల్లలకి ఉచిత దుస్తులు వచ్చిన వెంటనే బాల బాలికలకు మండలం ఉన్న ప్రాథమిక ఉన్నత పాఠశాల పిల్లలకి అందరికీ అందజేయటం జరుగుతుంది. అంత అంతగా first spell, second spell, third spell ఆ విధంగా వచ్చినవి వచ్చిన వెంటనే ఆయా స్కూల్కి సరఫరా చేయటం జరిగినది.
కొన్ని గ్రామాల్లో ఉపాధ్యాయులు కోరుతున్నారని అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ ప్రజలు కోరుతున్నట్లు సమాచారం ఉంది. మరి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్ మీరు?
కోసి మండలంలో ఇంతవరకు నూట ముప్పై ఎనిమిది పోస్ట్ ఖాళీగా ఉన్నవి.
ఓకే,
రెండు వందల ముప్పై నాలుగు పనిచే పనిచేసే ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఖాళీ ఉన్న సంఖ్య నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఎనిమిది పోస్టు ఖాళీగా ఉన్నవి. ఇప్పుడు కొత్త డిఎస్సి వచ్చే వరకు ఈ పోస్టు ఎటువంటి పరిస్థితి ఫిలప్ అయ్యే పరిస్థితి లేదు. ఉన్న టీచర్ను కొద్దిగా సర్దుబాటు చేయడం జరిగింది. కొన్ని స్కూల్లో సింగిల్ స్కూల్ ఉన్నారు. సింగిల్ స్కూలు సెలవు పెడితే పాఠశాల జరగదు. అట్లాంటి దానికి ఇంకొక టీచర్ను సరఫ అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది, వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది.
ఇది ఎంతవరకు అవ్వచ్చు సార్? ఎంత ఎంత టైం పడుతుంది?
డిఎస్సి వచ్చే వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఫిలప్ కాదు. గవర్నమెంట్ కొత్త ప్రభుత్వము విద్యా వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తే కొన్ని కొంతవరకు ప్రాథమిక ఉన్నత పాఠశాలల సమస్య పరిష్కారయ్యే మార్గం ఉంది. నా పేరు కె నాగేశప్ప, ఎంఏ టూ, కోసి మండలం, కర్నూలు జిల్లా.
Hi, this is Priya. Welcome to ANDHRANEWS. Mandakrishna Madiga పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్, స్వీట్లు పంచారు. తుని టౌన్, కొండవారిపేట, ఇస్కలపేట, వీరవరపుపేట, తారక రామ్నగర్ గ్రామ పెద్దలు, ప్రజలందరూ ఆది ఆంధ్ర శ్రమ కార్మిక సంఘం, బోత్ పాలిష్ సంఘం మరియు యూత్ సంఘాలు భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి గొల్లాప్పారావు సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఉమ్మడి గోదావరి జిల్లాల అధ్యక్షుడు ముప్పిడి శ్యామ్ కుమార్ మాదిగ, జిల్లా కార్యదర్శి ఆరుగుల సత్యబాబు, నియోజకవర్గ కన్వీనర్ జుత్తుకా మురళీ మాదిగ, టౌన్ ప్రెసిడెంట్ చీలి ప్రసాద్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
కోసం పోరాటం కోసం మరి వరంగల్లో ఈదుమూడి గ్రామంలో జూలై ఏడో తారీఖున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఎంఆర్పీ స్థాపించడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవం ఈ రోజుకి ఆ రోజు స్థాపించబడి ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు కాబోతుంది కనుక ఈరోజు మరి తుని నియోజకవర్గంలో తుని టౌన్లో మరి నాలుగు పేటలు కూడా కొండవారిపేట, ఏరారుపేట, తారక రామానగరు, అలాగే మరి సూరవరం గ్రామ ఇసుకపేట, మరి ప్రతి గ్రామం నుంచి కూడా భారీ ఎత్తుగా ప్రజలందరూ కూడా మాది యువకులు, ముఖ్యంగా inter D G, inter P G, degree ఆ చేసిన విద్యార్థులు అందరూ, అలాగే మా తుని కొండవారిపేట ఎంఆర్పిఎస్ నాయకులందరూ, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి యువజన నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ముఖ్యంగా మా తుని మా తునిలో మా కొండవారిపేటలో మా ఎప్పటి నుంచో ఆది నుంచి ఉన్న సంఘము మా ఆది ఆంధ్ర సమకాలిక సంఘం పెద్దలు, అలాగే ఇక్కడ గుడ్ ఫ్రెండ్స్ యూత్ వారు, బూట్ పాలిస్ యూత్ వారు, అలాగే బాబు జగజ్జీవన్ గారు యూత్ వారు, అన్ని సంఘాలు కూడా మాకు ఈరోజు సహకరించడం వలన ఈ కార్యక్రమం మేము చేయడానికి ముందు వచ్చిన దాన్ని బట్టి బట్టి ముఖ్యంగా గ్రామ పెద్దలకి మా హృదయపూర్వక అభినందనలు ఎంఆర్పిఎస్ నుంచి తెలియజేస్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గ కేంద్రం అనపర్తిలో సిహెచ్సి థర్టీ పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తూ చేపట్టిన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అదనపు భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి why Satyakumar Yadav, Rajamahendravaram M P Shrimati Daggubati Purandeswari, మాజీ మంత్రివర్యులు కెఎస్ జవహర్, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మొదటగా వైద్యారోగ్య శాఖ మంత్రివర్యులు వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ మొదటిగా వేదిక మీద ఉన్న అతిథులకు, అనపర్తి కార్యకర్తలకు, అభిమానులకు శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి నాకు ఏదైనా హాస్పిటల్కి వెళ్తే దేవాలయానికి వెళ్లిన అనుభూతి కలుగుతుంది. ప్రాణాలు పోసేది, ప్రాణాలు నిలిపేది ఆసుపత్రులే. కాబట్టి మన ప్రధాని నరేంద్ర మోడీ ఆసుపత్రులను ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అన్నారు. అటువంటి ఆసుపత్రి అనపర్తిలో ముప్పై పడకల నుండి వంద పడకల ఆసుపత్రిగా శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రంగా ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిని పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లతో వంద పడకల ఆసుపత్రి అదనపు భవనాల నిర్మాణానికి మంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O Venkateswararao, Anaparthi community health superintendent Ramagurreddy, Anaparthi నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, అనపర్తి నియోజకవర్గం B J P convener Sivaramakrishnamraju, Telugu Desam B J P Janasena కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారులకి, ఇవాళ ఇక్కడ పెద్ద ఎత్తున ఈ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన అనపర్తి గ్రామస్తులకి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. మిత్రులారా, చాలా సంతోషం, ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా ఆసుపత్రిలోకి వెళ్తే అది ఒక దేవాలయానికి వెళ్ళిన అనుభూతి నాకు కలుగుతుంటుంది. ప్రాణం పోసేది, ప్రాణం నిలిపేది చికిత్సా కేంద్రాలు, ఆసుపత్రులే. కాబట్టి ఆసుపత్రులని దేవాలయాల అనడంలో ఎటువంటి ఎటువంటి సంకోచం అవసరం లేదని నేను భావిస్తాను. అందుకే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే వాటిని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం అన్నారు. ఆయన మందిరంతో పోలుస్తూ ఆసుపత్రిని కొత్త పేరు ఇచ్చారు. అటువంటి పవిత్రమైన ఆసుపత్రి సిఎస్సి నుంచి ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేస్తున్న సందర్భంగా ఆ శంకుస్థాపనకు వచ్చే అవకాశం కలిగించిన రామకృష్ణారెడ్డి గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా సిహెచ్సిలో ఏడు మంది డాక్టర్లు ఉండేవారు. Gynaecologist, paediatrician, general surgeon, general medicine, dental doctor. ఇప్పుడు అది పోయి అప్గ్రేడేషన్ అయిన తర్వాత ఇవాళ మీకు వైద్య సేవలు అందించడానికి ఇరవై రెండు మంది డాక్టర్లు ఉంటారు, వెంట ఒక దంత వైద్యుడు ఉంటాడు, వెంట ఒక ఫిజియోథెరపిస్ట్ కూడా ఉంటాడు. అది సిఎస్సి నుంచి ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడేషన్ జరిగితే పేదలకి, ప్రజలకి అందే వైద్య సేవలు. మొత్తం ముప్పై ఒక్క మంది మాత్రమే సిబ్బంది పైనుంచి కింద దాకుంటే ఇవాళ సిబ్బంది సంఖ్య తొంభై ఆరుకు చేరింది. అంతమంది.
మనందరికీ ఇబ్బందికరమైన పరిణామం వస్తుందని వ్యాఖ్యానించిన సంగతి కూడా నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ తెలుసు. అటువంటిది ఇవాళ మేము తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకోవడం అనేది సరైన విధానం కాదు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇవాళ కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అభివృద్ధి కార్యక్రమాలపైనే దృష్టి పెట్టడం జరిగింది. నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు తక్షణ మరమ్మతుల కింద ఐదు పాయింట్ ఏడు కోట్లు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే అది పని మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మరింత అధ్వానంగా ఉన్న రామవరం రాయవరం రోడ్డుకి మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కోటి యాభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రంగంపేటలో గత ప్రభుత్వ హయాంలోనే మంజూరై అది అగ్రిమెంట్ కూడా పీరియడ్ పూర్తయిపోయి ఇవాళ పనులు మొదలు పెట్టడం దశలో కాంట్రాక్టులకు ఒక భరోసా ఇచ్చి మరలా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకుని ఆర్అండ్బి శాఖ మంత్రి గారితో ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడి వాళ్ళ పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇవిటి వాళ్ళ సాగునీటి సమస్యల పరిష్కారం దిశగా సాగునీటికి ఏదైతే మనకి మేజర్ కెనాల్స్ కాకినాడ కెనాల్ కానీ సామర్లకోట కెనాల్ రెండింటిలో కూడా ఉపాధి హామీని ఉపయోగించుకొని తూడు తీసే కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం కూడా దాదాపుగా గోదావరి డెల్టాకి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసి మొత్తంగా కాలువలన్నింటిలోని వీడి రిమూవల్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతులకి బకాయిలు ఉండిపోయినాయి. రైతులకి సీఎంఆర్ బకాయిలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల కోట్లు ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో వెయ్యి కోట్ల రూపాయలు మొట్టమొదటిగా రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వాటి నుంచి ఇసుక ఇసుక పాలసీని ఫ్రీ పాలసీని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంపిణీ పెంపుదల చేయడం జరిగింది. ఈ విధంగా రావడం రావడమే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన దృష్టి పెట్టి ఇవాళ అమరావతిని అభివృద్ధి చేయాలి, పోలవరాన్ని మరలా పట్టాలు ఎక్కించాలనే దిశలో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు గారి నాయకత్వంలో ఈ రోజు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ కి సహకారం అందివ్వడానికి వారు కూడా ముందుకు రావడం జరిగింది.